నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ను సందర్శించిన కేంద్ర మంత్రి kishan reddy రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులను అధికారులతో కలిసి పరిశీలించారు. గత సంవత్సరం ఏప్రిల్లో ప్రధాని మోడీ వందే భారత్ రైల్ ప్రారంభంతో పాటు రైల్వే స్టేషన్ పునర్నిర్మాణాన్ని పనులను శంకుస్థాపన చేశారు. ఆధునీకరణ పనులు వేగంగా జరుగుతున్నాయి. అంతర్జాతీయ విమానాశ్రయానికి ధీటుగా రైల్వే స్టేషన్ పునర్నిర్మాణం పనులు జరుగుతున్నాయి. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పునర్నిర్మాణ పనులు సాగుతున్నాయి. చెర్లపల్లి స్టేషన్ దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. Railway station metro rail, RTC బస్సులకు అనుసంధానంగా నిర్మాణం. నరేంద్ర మోడీ మాట ఇస్తే దానిని నెరవేర్చకుండా ఉండరన్న విషయం మనకందరికీ తెలిసిందే. రైల్వే స్టేషన్ సకల సౌకర్యాలతో కూడుకొని ఉంటుంది. రైల్వే శాఖ అధికారులను అభినందిస్తున్నట్లు తెలిపారు. ప్రధాని మోడీ మరొక్కసారి ప్రధాని అవ్వడం ఖాయం. వారి చేతుల మీదుగానే 2022లో రైల్వే స్టేషన్ను జాతికి అంకితం చేయడం జరుగుతుంది. నాంపల్లి, కాచిగూడ స్టేషన్ల అభివృద్ధికి కూడా నిధులు కేటాయించడం జరిగింది. కుమరవెల్లి మల్లన్న దర్శనం కోసం ప్రధాని నూతన రైల్వే స్టేషన్ నిర్మాణానికి ఫిబ్రవరిలో శంకుస్థాపన చేయనున్నారు. ఈ నెల చెర్లపల్లి టెర్మినల్ను ప్రధాని అంకితం చేయబోతున్నారు.
अच्छा बनाया तो नंबर स्पीड डायरेक्शन देखे तो कोई भीड़ नहीं है, जिससे कि प्रॉब्लम नहीं हो लोगों को।